Karthika Deepam. దీప ప్రకృతి వైద్యశాల లోపలికి వెళ్ళి రుద్రాణిని కొట్టిన వ్యక్తిని వెతుకుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్నవారిని అడగగా వారు ఎక్కడ ఉన్నారో చెప్తారు. ఇక లోపలికి వెళ్ళేసరికి సౌందర్య రుద్రాణిని చూసి షాక్ అవుతుంది. ఏమైంది, మావయ్య గారికి బాలేదా, రుద్రాణిని ఎందుకు కొట్టి ఉంటారు? ఇలా ఆలోచించుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ మళ్ళీ వస్తానని ఆమెకి చెప్పేసి వెళ్ళిపోతుంది దీప. ఇక దాంతో అనుమానం వచ్చిన ఆవిడ సౌందర్య దగ్గరకు వెళ్ళి, అమ్మ మీ దగ్గరకు ఇందాక రుద్రాణిని కొట్టింది ఎవరు అంటూ ఒక ఆవిడ వచ్చింది, మిమ్మల్ని చూసి వెళ్ళిపోయింది, అడిగితే మళ్ళీ కలుస్తాను అంది. బహుశా తను రుద్రాణి మనిషి అయి ఉంటుంది, జాగ్రత్తమ్మా అంటూ జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతుంది. దాంతో సౌందర్య ఆలోచనలో పడుతుంది. ఇక కార్తీక్ రుద్రాణి దగ్గరకు వెళ్ళి పిల్లలకు భోజనం తేవడం గురించి నిలదీస్తాడు. ఇంతలో మహాలక్ష్మి పిల్లల బట్టలు కుట్టి తెస్తుంది. సారు ఇవిగో, ఇవి మీ పిల్లలకే, నా పుట్టినరోజుకి ఇవ్వాలి కదా, అందుకే కుట్టించా అంటూ చూపిస్తుంది కార్తిక్కి. ఇక రుద్రాణి గారు అని అరుస్తాడు కార్తిక్. అరవడం కాదు, అసలు ఎలాగో లేదు, ముందు వడ్డీ సంగతి తేల్చండి సారు అంటూ వెటకారం చేసి పంపించేస్తుంది రుద్రాణి. ఇక కార్తిక్ ఈ రుద్రాణి సమస్య తీరితే కానీ ఈ ఊరు వదిలిపోలేము, రుద్రాణి అప్పు తీర్చడానికి మమ్మీని డబ్బు సాయం అడిగితే ఆ డబ్బు తీర్చేసి ఈ ఊరు వదిలి వెళ్ళిపోతే, అలా చేస్తే మమ్మీ డాడీ మరింత బాధపడతారు. ఒకసారి కనిపించాక వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళలేనుగా, ఇప్పుడు ఎలా? పైగా అమ్మ వాళ్ళు ఈ ఊరిలో ఉన్నారని దీపకు చెబితే మరింత బాధపడుతుంది అని తనలో తానే మదన పడతాడు. అలాగే దీప కూడా ఆనందరావు సౌందర్యలు ఈ ఊరిలోనే ఉన్న సంగతి కార్తీక్ చెబితే బాధపడతాడేమోనని తనలో తానే మదన పడిపోతూ ఉంటుంది. ఇక కమింగ్ అప్లో చూసుకుంటే దీప సౌందర్య ఆనందరావుల గురించి బాధపడుతుంది. ఇంతకీ డాక్టర్ బాబు ఎక్కడా అని దీప అనుకుంటూ ఉండగా కార్తీక్ ప్రకృతి వైద్యశాల గేటు తీసుకుని దొంగచాటుగా ముఖానికి చేతులు అడ్డం పెట్టుకుంటూ సౌందర్య ఆనందరావుల గది ఉన్న వైపు వెళ్తూ ఉంటాడు. మరి వాళ్ళని కలుస్తాడా? రుద్రాని అప్పు సంగతి చెప్పి సాయం కోరతాడా? లేక దూరం నుంచి ఓసారి చూసి వెళ్ళిపోతాడా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.